హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections. అందరికీ కూడా ముందుగా తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ ఉగాది అందరి జీవితాల్లో సంతోషాన్ని అలాగే విజయాలను కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా మన వీడియోలోకి అయితే వెళ్దాము. టుడే ఎపిసోడ్ ఏంటంటే న్యూ ఫ్యాబ్రిక్స్, న్యూ డిజైన్స్ అండి. ఉగాది స్పెషల్ ప్రైజెస్. అలాగే మనకి ఇవి శారీస్ కూడా చాలా బాగుంటాయండి. ప్రజెంట్ మనకి ఈ సీజన్కి తగ్గట్టుగా ఫ్యాబ్రిక్ బాగుంటుంది, కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. నైంటీ నైన్ పర్సెంట్ శారీలో డిఫెక్ట్ ఏమి ఉండదు, నో మిస్టేక్. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. మంచి ఆఫర్ ప్రైస్లో శారీస్ అయితే ఉంటాయి. క్వాంటిటీ ఎక్కువ లేదు, ఒక ఫార్టీ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి ఫ్యాబ్రిక్ వైజ్గా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. జామ్దాని లెనిన్స్ అంటారు, వాటిల్లో కూడా ప్యూర్ క్వాలిటీ మెటీరియల్ వస్తుంది. మనకి ఇమిటేషన్స్ కాదు, క్వాలిటీ చాలా బాగుంటుంది. పళ్ళులు ఉంటాయండి, బ్లౌజులు ఉంటాయి. ఒకసారి శాంపిల్ కోసం చూపిస్తాను మీకు అసలు ఎలా ఉంటుంది వ్యూ అనేసి. మీరు ఈ saris seven hundred seven fifty ఆ రేంజ్లో తప్ప మీకు ప్రొడక్ట్ అయితే కనిపించదు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుందండి, స్మాల్ ప్యాటర్న్ తోటి బ్లౌజ్. ఫ్యాబ్రిక్ ఫీల్ చాలా బాగుంటుంది, వాషబుల్ ప్రొడక్ట్, మనకి మెయింటెనెన్స్ ఉండదు. పళ్ళు ఇదండి, ఇది పళ్ళు పోర్షన్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇట్లా స్కర్ట్ బోర్డర్. శారీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా మీకు సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్లో శారీస్ వస్తాయి. టుడే మనకి ఎపిసోడ్ స్పెషల్ ప్రైజెస్ అండి. చాలా మంచి ప్రైజెస్లో శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Ugadi special episode one by one available ఉన్న కలర్స్ అయితే పెట్టేస్తాను. మీకే కలర్ నచ్చినా తీసుకోండి. ప్రతి దాంట్లో కూడా నైంటీ నైన్ పర్సెంట్ అన్నిట్లో కూడా బ్లౌజులు ఉంటాయి. ఫ్యాబ్రిక్ ఫీల్ చాలా బాగుంటుందండి. మీకే శారీ కావాలి అనుకుంటే అది స్క్రీన్ షాట్ అయితే చేయండి, మార్క్ చేయండి అండి. మాకు ఈ శారీ కావాలి అనేసి మార్క్ చేయండి. అన్నీ బాగుంటాయండి. ఫ్యాబ్రిక్స్ మనకి ప్యూరెస్ట్ మెటీరియల్ వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ చాలా మంచి ప్రైస్. ప్రైస్ ఇంకా మెన్షన్ చేయలేదు, లాస్ట్లో చెప్పేస్తాను. ప్రజెంట్ అయితే మీకు ఒక రిపీటెడ్ ఏమన్నా కానీ ఓన్లీ ఫార్టీ శారీస్ అండి అవైలబుల్ ఉన్న పీసెస్. ఏ చీర కా చీరేనండి, ఇది బాగుంది ఇది బాగాలేదు అనుకునేలా వీడియో ఏమి ఉండదు. ప్రతి చీర బాగుంటుంది. ఇదిగోండి, అన్నిట్లో కూడా బ్లౌజులు వచ్చేసరికి మనకి ఇలా ఉంటాయి. ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా చాలా బాగుంటుంది. గుచ్చుకునే విధంగానో నిలబడే విధంగానో మనకి చీరలు అయితే ఉండవు. ఏ కలర్కి ఆ కలరేనండి. టిష్యూ బేస్ మనకి కొంచెం టిష్యూ బేస్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ బాగుంటుందండి. ఎవరికి ఏది నచ్చినా తీసుకోండి. చాలా మంచి ప్రైస్లో అవైలబుల్ ఉంటాయండి. స్పెషల్ వీడియో అంతే స్పెషల్గా ఉంటాయి. సారీస్ కూడా వేర్ చేసినా కూడా చాలా బాగుంటారు. ఇదిగోండి బ్లౌజ్, ప్రతి చీరలో బ్లౌజ్ ఉంటుంది. Ninety nine percent no defects అండి. ఎక్కడైనా ఇంకా అరాకొర ఏమన్నా వాటికి మనం అడ్జస్ట్ అవ్వాల్సిందే ఉంటుంది. ఎందుకంటే మనం సేల్ చేసేటటువంటివి మిస్ప్రింట్స్, మిస్టేక్స్. ఎవరికి ఏ సారీ నచ్చినా తీసుకోవచ్చు. ఫ్లోరల్స్ అండి, నాకేంటంటే అన్నీ తెప్పించలేదు, కొన్ని మాత్రమే సెలెక్టివ్గా తెప్పించినటువంటి సారీస్. వైట్ స్పెషల్స్ మ్యాక్సిమం ఇక్కడ వరకు చూపించిన సారీస్ అన్నీ కూడా మీకు వైట్స్. ఇప్పుడు కలర్స్ అయితే యాడ్ చేస్తాను. వీడియో నచ్చిందా తప్పకుండా చూడండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఇవి వచ్చేసరికి మనకి బార్డర్ కాన్సెప్ట్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ ఫీల్ మాత్రం చాలా బాగుంటుందండి. ప్యూర్ క్వాలిటీ మెటీరియల్ వస్తుంది. పళ్ళులు ఉంటాయి, బ్లౌజులు ఉంటాయండి అన్ని చీరల్లో కూడా. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పోర్షన్. ఫ్యాబ్రిక్ ఫీల్ మాత్రం అల్టిమేట్ ఉంటుందండి. ఏ చీరకు ఆ చీరే. నెక్స్ట్ వన్ అండి. మీకు ఏ శారీ కావాలి అనేది మెన్షన్ చేయండి అండి. చాలా మంచి ప్రైస్. మనకి ఇవి మార్కెట్లో సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ పెట్టందే మనకి క్వాలిటీ రాదు. అలాంటి quality saris today offer price only five ninety nine అండి శారీ ప్రైస్. షిప్పింగ్ కూడా ఫ్రీనే పంపిస్తాము. ఏ చీరకు ఆ చీరేనండి. ఇది బాగుంది ఇది బాగాలేదు అనుకునేలా ఏమి ఉండవు శారీస్ అయితే. ఇది బ్లౌజ్ వస్తుందండి. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి ఇదే విధంగా ఉంటుంది. ఎక్సలెంట్ అండి. ఫ్యాబ్రిక్స్ మాత్రం చాలా బాగుంటాయి. ఫైవ్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. ఎవరికి ఏ చీర నచ్చినా స్క్రీన్ షాట్ అయితే తీసి వాట్సాప్ చేయండి. ఏ కలర్కి ఆ కలరేనండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ వన్ అండి, ఒక మంచి బ్లూ కలర్. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి శారీ వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. చాలా ఎక్సలెంట్గా ఉందండి శారీ. ఓపెన్ చేస్తే మనకి ఎంతోసేపు ఉండవు. కాకపోతే ఏంటంటే ఓకే వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాను. ఈరోజు లైవ్ కుదరలేదు. ఈవినింగ్ ఒక లైవ్ ఉండేట్లుగానే చూద్దాము. శారీస్ అర్థమైన వాళ్ళు తీసేసుకోండి, అర్థం కాని వాళ్ళు మనకి ఏమున్నా కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది పళ్ళు పోర్షన్. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇదే విధంగా వస్తుందండి. క్వాంటిటీ అయితే ఏంటంటే నేను క్లియరెన్స్ సేల్ పెడదాం అన్నట్లుగా స్టాక్ అసలు తెప్పించట్లేదండి. కాకపోతే ఇవి ఓకే బాగున్నాయి. మనకి ఉగాది రోజున ఓల్డ్ ప్రోడక్ట్ కాకుండా కొంచెం న్యూ ప్రోడక్ట్ ఆఫర్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో మాత్రమే రిలీజ్ చేస్తున్నాను. శారీ ఈ విధంగా వస్తుందండి. బార్డర్ కాన్సెప్ట్ మనకి బార్డర్ కాన్సెప్ట్, పళ్ళులో టజల్స్ ఉన్నాయి. ఫైవ్ నైంటీ నైన్ అండి షిప్పింగ్ ప్రైస్. మనకి షిప్పింగ్ ఆల్సో ఫ్రీనే ఉంటుంది. Five ninety nine sari price. ఏ కలర్కి ఆ కలరేనండి. ఎవరికి ఏ కలర్ నచ్చితే తీసుకోండి. వీడియో ఎంతవరకు క్లియర్ ఉందో తెలియదు కానీ కొంచెం ఫాస్ట్గా తీస్తున్నాము. ఫైవ్ నైంటీ నైన్ అండి sari price, shipping also free. ప్రతి శారీ ఎక్సలెంట్ అండి. ఇది బాగుంది ఇది బాగాలేదు అనుకునేలా ఏం లేదు కదా. వీడియో అయితే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కమెంట్ అయితే పోస్ట్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయి, ప్రైజెస్ ఎలా ఉన్నాయి మనకి. ఎందుకంటే నార్మల్ శారీస్కి చాలా ప్రైజ్లే ఉంటున్నాయి. సో అలాంటిది ప్రీమియం క్వాలిటీ అండి. మెటీరియల్ గురించి మాత్రం ఎంత మాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదు. బ్లూ కలర్ అండి శారీ. ఆల్ ఓవర్ అంతా కూడా క్రీపర్ ప్యాటర్న్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా స్మాల్ ప్యాటర్న్ తోటి బ్లౌజ్. ప్రతి శారీలో బ్లౌజ్ ఉంటుంది. ఇది వచ్చేసరికి మ్యాట్ బ్లాక్ అండి. చాలా బాగుంది శారీ. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇదే విధంగా వస్తుంది. ఇంకొక టూ వైట్స్ యాడ్ చేస్తున్నాను. ఏ చీరకు ఆ చీరేనండి. ఇది బాగుంది ఇది బాగాలేదు అనుకునేలా ఏం లేదు కలెక్షన్ అయితే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you అండి. Thank you all. ఇంకా వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. అందరికీ మరొక్కసారి ఉగాది శుభాకాంక్షలు అండి. Thank you.